బాల ఎలాగైనా సరే జలకని చూడాలని చెప్పి చాలా ఆడపడుతూ ఉంటాడు. ఇంకా ఎవరు తెలియకుండా ఇంట్లో వెళ్ళా సిద్ధమవుతూ ఉంటాడు. అప్పుడే త్రిపుర ఇంకా పిల్లల్ని తీసుకొని ఎక్స్కర్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలాగే బాలాని రౌడీలు ఫాలో అవుతుంటారు. అలాగే రోజు బాలాని చంపేయని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటారు. బాల అదే పనిగా పిల్లల బస్సు వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఎలాగైనా పట్టుకొని వెళ్ళాలి, పిల్లలతో కలిసి నేను జలక నేను చూడాలి అని చెప్పి చాలా సంతోషంగా వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇంకా బస్సు అతను చూసుకోకుండా అదే పనిగా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. బాల మాత్రం ఆగకుండా రన్నింగ్ చేసుకుంటూ బస్సును ఫాలో అవుతూ ఉంటాడు. రన్నింగ్ బస్ ఎక్కుతూ ఉంటాడు. కానీ బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతూ ఉంటాడు. అప్పుడు ఇంకా త్రిపుర చూసి గబుక్కుని చేపట్టుకొని ఆపుతూ ఉంటుంది. ఇంకా ఒకసారి బాలా చూస్తూ ఉంటాడు. ఇంకా చాలా సంతోషపడుతుంటాడు. అంటే ఆ రోజు నన్ను కాపాడింది సుందరే కదా, మళ్ళీ ఈ సుందరి నన్ను మళ్ళీ కాపాడింది అని చెప్పి చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇంకా సుందరి సాయంతో ఇంకా బస్ ఎక్కి అలాగే సుందరిని చూస్తూ ఉంటాడు. ఇంకా రౌడీలు కూడా ఆ బస్ ఎక్కి ఎలాగైనా సరే చంపేస్తాము, మేము బాలాని ఫాలో అవుతున్నాం అని చెప్పి ఇంకా రౌడీలు అంటూ ఉంటారు. కానీ బాలా మాత్రం చాలా సంతోషంగా జలకని చూడొచ్చు, అలాగే సుందరి నా వెనకాల ఉంది అని చెప్పి అనుకుంటూ చూస్తాడు.